హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో aratikaya masala curry ఎలా చేసుకోవాలో చూద్దాం. అరటికాయని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. అరటికాయ ముక్కల్ని ఈ విధంగా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ముక్కలు ఫ్రై అయిపోయినట్లే ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. కర్రీలోకి మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు, 2 స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని మెత్తటి పౌడర్ కింద మిక్సీ వేసుకోవాలి. ఈ పౌడర్లో కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 2 వేసుకోవాలండి. వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని half table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకొని ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం వేయించుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. అరటికాయ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో 1 గ్లాసు వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
దీంట్లోనే టేస్ట్ కోసం కొంచెం చింతపండు సూప్ను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చిక్కబడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.